త్వరగా కొంచెం అందరూ కూడా సహకరించి తర్వాత జతకి రానియండి, తర్వాత జతను రానియండి బాబు, టైం లేదు. ఇరవై జతలకు ప్రదర్శన నిర్వహించాలి. కమిటీ వారికి మాకు కూడా సహకరించాలి ప్రతి ఒక్కరూ. అక్కడ దారి దగ్గర తప్పుకుంటే వాళ్ళు త్వరగా బయటకు వెళ్తారు, తర్వాత జత వారు త్వరగా వస్తారు.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి తొమ్మిదో జతగా గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశయారెడ్డి గారు, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలండి, కాడి కట్టుకుని రావాలి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి, వెంట వెంటనే రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. జయంత్ కుమార్ గారు, ఖమ్మం, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రావాలండి.
బాబు అక్కడ ట్యాంక్ దగ్గర కడగద్దు, గిత్తల్ని కొద్ది దూరంగా తెచ్చిపోయి కడుక్కోవాలి.
బాబా టెంట్ ఓకే చెప్పారు.
అన్నా అక్కడి నుంచి తీసి దూరంగా కట్టేసుకొని కడుక్కోండి, అక్కడ మాత్రం కడగద్దు, వచ్చి చేయొద్దు
చూసేవాళ్ళకి ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాబు. అక్కడ కడగద్దంటే అక్కడే కడుగుతారేంటి?
అర్థం చేసుకోవాలి, ఆ టెంట్ల కింద
నారాయణ తీరా అక్కడ
టెంట్ల కింద మనుషులు సో చూస్తానికి వచ్చిన వారికి ఏర్పాటు చేసినటువంటి టెంట్లు.
మళ్ళా వస్తావు. టెంపుల్లో కడగద్దండి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జయంత్ కుమార్ గారు, ఖమ్మం, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మోపర్తి వెంకటేశ్వరరావు కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. పోపూరి ఆదినారాయణ గారు, గోపాల్ మిత్ర, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. బయలుదేరి రావాలి మీ జత.
సుబ్బారెడ్డి
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గౌరవనీయులు శాగంరెడ్డి శంభరెడ్డి గారు, శ్రీ స్వయంభ శంభలింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఖమ్మం
ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఖమ్మం ఖమ్మం ఏడున్నావు?
ఐదు నిమిషములు ఉన్నది.
కదంబలి ఓకే.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. రావాలి, త్వరగా రావాలి. నాలుగు నిమిషములో ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషములో ఉన్నది.
హలో, పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.
వచ్చింది చూడు.
హలో, దిశ రిపోర్టర్ చక్రవర్తి గారిని వేదిక ప్యాసిన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సమయము పూర్తయినది. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, బ్రదర్ జోసఫ్ తంబి ఆశీస్సులతో పోపూరి ఆదినారాయణ గారు గోపాల్ మిత్ర తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రావాలండి.
పదమూడు ఏడు ప్లస్ రెండు వందలు. ఏమండి అక్కడ తప్పుకోండి, కాడిపాటిని బయట తీసుకోవాలి, తదుపరి జత రావాలి. పోలీసు వారు అక్కడ సహకరించి కొద్ది పంపించాలండి. రావాలి, ఎనిమిదో జత రావాలి, కాడిపాట్న రావాలండి. అన్నా అక్కడ పోయి మాకన్నా బాబు, నీళ్ళు పోయి మాక
రావాలి, తర్వాత జత రావాలి.
కబడ్డీ నడుస్తుందండి సంపత్ గారు. ఆర్ నైన్ టీవీలో చూడండి.